ఓ పక్క భూతదయ, మరోపక్క వేల ఏళ్ల నాటి ప్రాచీన సంప్రదాయం, కోట్ల మంది మనోభావాలతో ముడివేసుకుని ఉన్న క్రీడ. అలాంటి జల్లికట్టు నిర్వహణపై నిషేధం విధించడం వల్ల మొత్తం తమిళ జాతి తమ మనోభావాలు దెబ్బతిన్నాయంటూ ఆందోళన వ్యక్తం చేస్తోంది. వారి పొంగల్లో అతి ప్రధానమైన క్రీడ జల్లికట్టు. అలాంటిది ఈసారి ఆ ఆట లేకుండానే పండుగ ముగిసింది. అక్కడక్కడ నిషేధాజ్ఞలు కాదని పోటీలు నిర్వహించినా ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకోవడం వల్ల పోటీల్లో మజా కనిపించలేదు తమిళ ప్రజలకు. అందుకే తాడోపేడో తేల్చుకోవాలని రంగంలోకి దిగారు. ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున చేపట్టిన నిరసనలతో దేశం మొత్తం ఇప్పుడు తమిళనాడు వైపు దృష్టి సారించింది. సుప్రీంకోర్టు వ్యతిరేకించినప్పటికీ రాజకీయ నేతలు, సినీ తారలు, ఇతర ప్రముఖులు సైతం జల్లికట్టుకు ఎందుకు మద్దతిస్తున్నారు? ఈ క్రీడకు తమిళనాట ఎందుకంత ప్రాముఖ్యత? తమిళులు తమ మనోభావాలపై దాడేని ఎందుకు భావిస్తున్నారు?
సంప్రదాయానికి నిదర్శనమైన జల్లికట్టు క్రీడను అనుమతించాలని తమిళ ప్రజలు డిమాండ్ చేస్తుంటే జంతుహింస, పలువురి మృతికి కారణమవుతున్న ఈ క్రీడను అనుమతించేది లేదు అంటోంది సుప్రీంకోర్టు. ఈ నేపథ్యంలో జల్లికట్టు గురించి దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. న్యాయస్థానం మినహా మిగిలిన వారంతా జల్లికట్టుకు వ్యతిరేకంగా మాట్లాడేందుకు భయపడుతున్నారు. కారణం, ఈ క్రీడ తమిళుల మనోభావాలకు అద్దం పట్టడమే. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నా ఇతరుల మనోభావాలకు భంగం కలిగించే అంశాల విషయంలో అందరూ ఆచితూచి స్పందిస్తున్నారు. అందుకే ఇప్పుడు తమిళ సమాజంలో జల్లికట్టు పాత్ర ఏంటనే అంశంపై ఆసక్తికరమైన చర్చగా మారింది. తమిళనాట సంక్రాంతి పర్వదినంలోని మూడో రోజు అంటే కనుమ రోజున తమిళ పల్లెలో జల్లికట్టు ఆడడం సర్వసాధారణం. బాగా బలంగా ఉన్న ఎద్దుల్ని క్రీడా ప్రాంగణంలో వదిలి అవి వేగంతో దూసుకువెళుతుంటే వాటిని అడ్డగించాలి. అది కూడా ఎలాంటి ఆయుధం లేకుండానే ఎద్దుల్ని లొంగదీసుకోవాలి. అందుకే యువకుల్లో ఉన్న సత్తాకు మారుపేరుగా నిలుస్తుంది జల్లికట్టు. అసలు జల్లికట్టు పేరు ఎద్దులను కట్టడి చేసేందుకు ఉపయోగించడం వెనక కారణాలు తెలుసుకుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. జల్లికట్టుకు మంజు విరాట్ అనే పేరు కూడా ఉంది. మంజు విరాట్ అంటే మచ్చిక చేసుకోవడం అని అర్థం. అలాగే తమిళంలో జల్లి అంటే బంగారు లేదా వెండి నాణెం అని అర్థం. కట్టు అంటే బంధించడం. నాణేలతో కూడిన వస్త్రాన్ని ఎద్దు కొమ్ములకు కట్టడాన్నే జల్లికట్టు అంటారు. మరోవైపు సల్లి, కట్టు అనే రెండు పదాల నుంచి జల్లికట్టు పదం పుట్టినట్లు చెబుతారు. సల్లికట్టు అనేదే తర్వాత కాలంలో జల్లికట్టుగా మారినట్టు చెబుతారు.
నిజానికి ఈ క్రీడను ముందుగా తమిళనాట ముల్లాయి ప్రాంతంలో నివసించిన యాదవులు ఆడినట్లుగా చెబుతారు. ఈ క్రీడకు వేల ఏళ్ల చరిత్ర ఉందని, అందుకే ఈ క్రీడ తమిళ సంస్కృతిలో భాగంగా మారిపోయింది. అయితే క్రీడలో అటు పశువులు ఇటు మనుషులకు తీవ్ర గాయాలు కావడం, ఒక్కోసారి ప్రాణాలు కూడా పోయే పరిస్థితులు తలెత్తడం వల్ల జల్లికట్టు వివాదాస్పదంగా మారింది. కానీ ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా జల్లికట్టును ఆడాల్సిందేనన్నది తమిళ ప్రజల మనోగతం. సుమారు మూడు వేల ఐదు వందల ఏళ్లనాటి శిలాఫలకాలపై మనుషులు ఎద్దుల్ని తరిమే దృశ్యాలు చెక్కి ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే జల్లికట్టు ఎంతో ప్రాచీనమైనదని చెబుతారు. ఆధారాలను బట్టి జల్లికట్టుకు పదిహేను వందల ఏళ్ల చరిత్ర ఉన్నట్లు అంచనా. మదురైకి దగ్గర్లో ఉన్న మెట్టపట్టిలో లభ్యమైన రాతి ఫలకంపైన మనిషి ఎద్దును నియంత్రించిన చిత్రాలు కనిపించాయి. వేల ఏళ్లుగా కొనసాగుతున్న జల్లికట్టు నిర్వహణ కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఎద్దును వదిలిన తర్వాత చెప్పిన సమయానికి సరైన దూరంలో నియంత్రించడం ఒక రకం. రెండో రకంలో విశాలమైన మైదానంలో ఎద్దును వదిలిపెట్టి నియంత్రించాల్సి ఉంటుంది. మూడో రకంలో ఎద్దుకు పదిహేను మీటర్ల పొడవైన తాడు కట్టి వదిలిపెట్టి ఆ తాడు సాయంతో అదుపులోకి తీసుకురావాల్సి ఉంటుంది. జల్లికట్టులో పాల్గొనే ఎద్దులను చిన్నప్పటి నుంచే ప్రత్యేకంగా పెంచుతారు. జల్లికట్టుకు సిద్ధమైన ఎద్దులను తమిళులు పవిత్రంగా భావించి పూజలు చేస్తుంటారు. ఆటలో వాటికి గాయాలైతే అది గ్రామానికి అపశకునం అనే విశ్వాసం కూడా వారిలో ఉంది. జల్లికట్టు ఎద్దులను చంపరు. ప్రధానంగా మదురైలో జల్లికట్టు పోటీలకు విస్తృత ప్రాచుర్యం ఉంది. జల్లికట్టులో ఎద్దులు, యువకులే పోటీదారులు. ఈ క్రీడ ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. తమిళనాడులో రాష్ట్రవ్యాప్తంగా పోటీలు జరిగితే దక్షిణాది జిల్లాలో ప్రభావం ఎక్కువ. ప్రధానంగా మదురై, అల్లంగనల్లూరులో జల్లికట్టు పోటీలు బాగా ప్రాచుర్యం పొందాయి. పోటీలో కంగ్యం కళై, జెర్సీ రకాలకు చెందిన ఎద్దుల్ని ఎక్కువగా వాడతారు. కంగయం కళై, జెర్సీ రకాలకు చెందిన ఎద్దులు పోటీల్లో వేగంగా పరుగులు తీస్తాయి. అందుకే వీటిని ఎక్కువగా వినియోగిస్తారు. ఈ ఎద్దుల ధర లక్షల్లో పలుకుతుంది. యజమానులు వీటికి ప్రత్యేక ఆహారాన్ని అందించి బలిష్టంగా తయారు చేస్తారు. జల్లికట్టు క్రీడలో మూడు రకాలు ఉన్నా క్రీడా మైదానంలో రెచ్చగొట్టిన ఎద్దును జనంలోకి వదిలి తర్వాత అడ్డుకునేలా చేసే పోటీలే యువకులు ఎక్కువగా ఇష్టపడతారు. కొన్ని చోట్ల ప్రేక్షకులకు ఇబ్బంది కలగకుండా బారికేడ్లు కట్టి అందులో ఎద్దుల్ని వదులుతారు. విపరీతమైన వేగంతో పరిగెడుతున్న ఆ ఎద్దుల్ని లొంగదీసుకోవాల్సి ఉంటుంది. ఆవేశంతో పరిగెడుతున్న ఎద్దును అడ్డుకొని కొమ్ములు వంచిన వ్యక్తి పోటీలో విజేతగా నిలుస్తాడు. అదుపులోకి తీసుకున్న యువకుడు మరుసటి సంక్రాంతి వరకు వీరుడిగా చెలామణి అవుతాడు.
తమిళ పురాణాల ప్రకారం మహిళలు జల్లికట్టులో గెలిచిన వారిని భర్తలుగా ఎంచుకునేవారట. అందుకనే ఎందరో యువకులు ఎద్దుల ధాటికి ఎదురు నిలిచి తీవ్రంగా గాయపడిన సందర్భాలు ఉన్నాయి. పోటీ నిబంధనలు స్థానిక సంప్రదాయాల ప్రకారమే నిర్ణయిస్తారు. పోటీకి దిగే ముందు పోటీదారు మద్యం సహా ఇతర మత్తు పదార్థాలు సేవించి ఉండరాదు. మత్తులో ఉన్నట్లు నిర్ధారిస్తే పోటీ నుంచి వైదొలగాల్సిందే. గెలుపు ఓటములపై నిర్వాహకులదే తుది నిర్ణయం. ఎద్దుదాడిలో గాయపడిన వ్యక్తిని తక్షణమే ఆస్పత్రికి తీసుకువెళ్లేలా ప్రత్యేక సదుపాయాలు అందుబాటులో ఉంచుతారు. హింసాయుత ఘటనలు చోటు చేసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వమే భద్రతా చర్యలు తీసుకుంటుంది. జల్లికట్టును తిలకించేందుకు విదేశీయులు సైతం ఏటా తరలివస్తుంటారు. జల్లికట్టు తరహాలోనే ఆంధ్రప్రదేశ్లోనూ కొన్ని చోట్ల జంతువుల ఆధారంగానే ఇలాంటి ఉత్సవాలు జరుగుతుంటాయి. గ్రామాల్లో ఎద్దులు ఆవులతో కలిసి పరుగులు పెడుతుంటారు. ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు ఉన్నాయి. ఎద్దులతో అయితే ఎక్కువగా బండలాగుడు పోటీలు నిర్వహిస్తుంటారు. పోటీల్లో తమ ఎడ్లు గెలవాలని వాటిని కొడుతూ వేగంగా పరిగెత్తేలా చేస్తారు. కోడిపందాల సంగతి సరేసరి. పుంజుల కాళ్లకు కత్తులు కట్టి పందాలు నిర్వహిస్తారు. ఆ కత్తులతో అవి రక్తాలు కారే దృశ్యాలు ఒళ్లు గగుర్పొడిచేలా చేస్తాయి. అలానే దసరా సమయంలో వచ్చే దేవరగట్టు కర్రల సమరం, రెండు వర్గాలు విడిపోయి కర్రలతో తలపడే ఆ కార్యక్రమంపైన చాలా కాలం నుంచి నియంత్రణలు కొనసాగుతున్నాయి. అయితే జల్లికట్టు అలాంటి పోటీలన్నింటికీ భిన్నమైనదిగా చెబుతారు మద్దతుదారులు. అది రైతుకు ఎద్దుకు ఉన్న సంబంధం తెలియజేస్తుందని, అందుకే వాటిని హింసించరని చెబుతారు. కానీ ఎద్దును లొంగదీసుకునే క్రమంలో తీసుకునే కొన్ని చర్యలు మూగప్రాణుల హింస కిందకే వస్తాయని వాదిస్తున్నారు జంతు ప్రేమికులు. ఎవరెన్ని చెప్పినా సంస్కృతిలో భాగమైన క్రీడ ఆడకుండా నిషేధం విధించడాన్ని మాత్రం తమిళులు సహించలేకపోతున్నారు. జల్లికట్టు విషయంలో పార్టీలు, వర్గాలు, ప్రాంతాలకు అతీతంగా అందరూ ఒకే తాటిపైకి వస్తున్నారు. ఇంతకాలం సంప్రదాయ క్రీడల విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న మరికొందరు కూడా వారితో గొంతు కలుపుతున్నారు. తమిళవాసులైతే పెటాపై తీవ్రస్థాయిలోనే విరుచుకుపడుతున్నారు. నిషేధించాల్సింది జల్లికట్టుని కాదు, పెటాని అంటూ పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. నిన్న మొన్నటి వరకు జంతు ప్రేమికులుగా ఉన్నవారే హఠాత్తుగా జల్లికట్టుకు మద్దతుగా మాట్లాడడం కూడా ఆశ్చర్యం అనిపిస్తోంది. సుప్రీంకోర్టు నిషేధించిన జల్లికట్టు క్రీడను ఆడేందుకు అనుమతించాలని తమిళనాట యువత నిరసన చేపట్టడం సరైనదా కాదా అన్నది పక్కన పెడితే సమస్యను సాధ్యమైనంత త్వరగా అందరికీ ఆమోదయోగ్యమైన రీతిలో పరిష్కరించాలనే అభిప్రాయాన్నే చాలామంది వ్యక్తం చేస్తున్నారు.
అంటే మనకున్నటువంటి సంస్కృతి, సాంప్రదాయం, పండగలు దాన్ని నిర్వహించే అనాదిగా వస్తున్నటువంటి ఇది.
ఇది అందరూ ఇష్టపూర్వకంగా ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటిది, నిర్బంధంగా చేసేది కాదు. అలాంటిది ఇప్పుడు సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకున్న వల్ల ఈ కాన్స్టిట్యూషనల్ క్రైసిస్ ఒకటి వచ్చింది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమానికి తల ఒగ్గి వాళ్ళని ఆమోదించాల్సిన పరిస్థితి ఏర్పడింది. సుప్రీంకోర్టు డిసిషన్ వైలేట్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కావాల్సిందే. అదే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాళ్ళు మొరబెట్టుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇవ్వడం ద్వారా సుప్రీంకోర్టు డిసిషన్ నలిఫై చేయించి మా తమిళనాడు ప్రజానీకం యొక్క ఆందోళనని సమర్థించమని చెప్పేసి కోరుతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఆలోచిస్తా ఉంది. ఎందుకంటే జనంలో వచ్చినటువంటి అసంతృప్తి, ఆగ్రహం, ఈ జ్వాలల నుంచి పరిష్కారం చేసుకోవాలి. ప్రజాస్వామ్యంలో ప్రజల సంబంధం లేకుండా చేయడం సాధ్యం కాదు.
జల్లికట్టు క్రీడను ఎందుకు కొనసాగించాలన్న అంశంపై మరో కథనం కూడా వినిపిస్తుంది. కేవలం ఈ క్రీడ కోసమే రైతులు ఎద్దుల్ని పెంచుతారని, వాటిపైనే ఆధారపడి జీవించేవారు చాలామంది ఉన్నారని, అలాంటిది క్రీడపై నిషేధం విధిస్తే వారి పొట్టకొట్టినట్టే అంటారు. అలాగే పందెం కోసం సిద్ధం చేసే ఎద్దుల్లో గెలిచిన ఎద్దు ద్వారా గ్రామంలో ఆవులతో జతకట్టేందుకు వినియోగిస్తారు. చిన్న రైతులు ఇలాంటి ఎద్దుల్ని భరించలేరు. అందుకే ఊరంతటికీ ఉమ్మడిగా ఈ ఎద్దును వాడుకుంటారు. జల్లికట్టులో బలిష్టంగా పొగరుగా ఉన్న ఎద్దుల్నే వినియోగిస్తారు. అందుకే వీటి వీర్యానికి కూడా డిమాండు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు జల్లికట్టే లేకపోతే ఇక పోటీల కోసం ఎద్దుల్ని సిద్ధం చేసే పరిస్థితి ఉండదు. అప్పుడు పశుసంపద వృద్ధి కూడా తగ్గిపోతుందంటారు మరికొందరు. ఇవి కొన్ని కోణాలు మాత్రమే. ముఖ్యంగా చెబుతున్నది మాత్రం సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ కోసమే. ఎవరి సంస్కృతి సంప్రదాయాలు వారు కాపాడుకోవడం ముఖ్యమే. ఇవి ఆయా ప్రాంతాల ఔన్నత్యాన్ని కాపాడతాయి. అందుకే జల్లికట్టు లాంటి సంప్రదాయ క్రీడలు పరిరక్షించుకోవడం ముఖ్యమే. మరి పరిరక్షణ పేరుతో జంతువులను హింసించడం ఎంతవరకు సమంజసమనేది జంతు సంక్షేమ సంఘాలు సంధిస్తున్న ప్రశ్న.